విశ్వవ్యాపిత పిరమిడ్ ధ్యాన కేంద్రాల వ్యవస్థాపకులు, మనందరికీ ఆదర్శమూర్తి బ్రహ్మర్షి డాక్టర్ సుభాష్ పత్రీజీ పాదపద్మాలకు అనంతకోటి నమస్కారాలు తెలియచేసుకుంటూ, అలాగే ఇందాక ముందుగా మాట్లాడిన సందర్భంలో ధ్యానరత్న డాక్టర్ రాయ్ జగపతిరాజు గారు మాట్లాడుతూ ఒక విషయాన్ని తెలియచేశారండి. ఇవాళ మనందరం కూడా ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చినాక భగవద్గీత, ఉపనిషత్తులు, భాగవతం, రామాయణం వంటి ఆధ్యాత్మిక గ్రంథాలను చదువుతున్నాం. ఈ భూలోకం మీద ఆధ్యాత్మిక కార్యక్రమాలు చరిత్ర వేల సంవత్సరాల చరిత్ర నాటి నుంచి చూసుకుంటూ వస్తే ఆ చరిత్రలో జరుగుతున్నటువంటి సత్యాలన్నీ కూడా మనం గమనించుంటున్నాం. ఎందుకంటే ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాక మనందరం కూడా ఆ గ్రంథాలను, ఆ పుస్తకాలను అధ్యయనం చేస్తున్నాం కాబట్టి. కానీ ఒక పాయింట్ని మనం ఇంతవరకు, ఇందాక రాజుగారు చెప్పే వరకు కూడా మనం ఒక మంచి పాయింట్ని మిస్ అయ్యాం. అదేంటంటే వేల నాటి చరిత్ర, వేల సంవత్సరాల నాటి ఆధ్యాత్మిక చరిత్ర, ఈ భూద భూలోకంపై జరిగినటువంటి చరిత్రను తిరగేసి చూసుకుంటూ వస్తే అనేక యజ్ఞాలు, యాగాలు, హోమాలు, రథాలు, పూజలు అన్నీ జరిగాయి. ఇవన్నీ దేనికోసం అంటే మానవుడు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా జీవించడం కోసం మాత్రమే జరిగాయి. అవునా కాదా మాస్టర్స్? కానీ ఇవాళ ఎనిమిది సంవత్సరాలుగా ఈ ప్రకృతి వ్యాలీలో ఈ అద్భుతమైనటువంటి ప్రకృతి సోయగాల మధ్య ఈ సృష్టిలో మూగ జీవులకు ప్రతినిధులుగా, నోరు లేనటువంటి మూగ జీవులకు ప్రతినిధులుగా ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ కేవలం మానవుడి చేత హింసించబడుతున్నటువంటి మూగజీవులు, మానవుడి చేత హత్య చేయబడుతున్నటువంటి మూగజీవులను పరిరక్షించండి, కాపాడండి, ఆ మూగజీవుల ప్రతినిధులుగా కోరుతూ ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ పత్రిజీ మహాకరుణ ధ్యాన మహాయజ్ఞం జరుగుతుంది. అంటే ఒక్కసారి ఇది ఎంత విశిష్టమైనటువంటి కార్యక్రమం ఒకసారి ఆలోచించండి. వేలనాటి ఆధ్యాత్మిక చరిత్రలో చూసుకుంటే ఎక్కడ ఇలాంటివి జరిగినటువంటి దాఖలాలు లేవు, ఇక్కడ మాత్రమే జరుగుతుంది. కాబట్టి అటువంటి పత్రిజీ మహాకరుణ ధ్యాన మహాచక్రాన్ని నిర్వహిస్తున్నటువంటి దాట్ల రాయి జగపతిరాజు గారికి శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేసుకుందాం అందరం కూడాను. అలాగే ఆయన చెప్పినట్టు రెండు వేల పదిహేడుకు ముందు నా జీవితం అంతా కూడా చాలా గందరగోళంగా, అస్తవ్యస్తంగా ఉన్నటువంటి జీవితం నుంచి వచ్చినటువంటి వ్యక్తి నేను. మరి ఆయన చెప్పినట్టు గతంలో మాజీ నక్సలైట్గా ఉంటూ అడవుల్లో ఉన్నటువంటి వ్యక్తిని పోలీస్ కాల్పుల్లో నాతో ఉన్నటువంటి సహచరులు ఒక ఐదుగురు చనిపోతే అందులో మిగిలితే నన్ను తీసుకెళ్లి విశాఖపట్నం సెంట్రల్ జైల్లో లాఠీ చార్జ్ చేసి జైల్లో పెట్టినటువంటి కొంతమంది వ్యక్తుల్లో నేను ఒకడిని. ఆ రోజు ఆధ్యాత్మికమన్నా, భక్తి అన్నా, దేవుడన్నా ఇవన్నిటికి కూడా వ్యతిరేకంగా గంటల తరబడి ఇలాగే మైకు పట్టుకొని క్లాసులు చెప్పినటువంటి వ్యక్తిని, గతి తార్కిక భౌతికవాదం, చారిత్రక భౌతికవాదం అన్నటువంటి అంశాన్ని తీసుకొని హేతువాద భావజాలాన్ని ప్రజల్లో జొప్పించేటటువంటి వ్యక్తిని నేను. నా ఈ జన్మ ప్రణాళికలో ఎందుకు వచ్చానో తెలియకుండా అవన్నీ చేశాను. కానీ ఆ టైంలో తీవ్రమైనటువంటి అనారోగ్యాల బారిన పడ్డాను. ఈ రోజు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ భౌతిక దేహం ఏదైతే ఉందో, ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి, ఈ ధ్యాన మార్గంలోకి నేను అడుగుపెట్టి ఉండకపోతే ఈ రోజు ఈ భౌతిక శరీరం ఇక్కడ ఉండేది కాదేమో. ఒక తీవ్రమైనటువంటి అనారోగ్యాలతో లాస్ట్ చివరికి హార్ట్ ప్రాబ్లం వచ్చి అన్కాన్షియస్ అయిపోయి పడిపోతే హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్స్ చెకప్ చేసి నాకు ఫైనల్గా ఇచ్చినటువంటి నా రిపోర్ట్ ఏంటంటే, గుండెకి రక్తం సరఫరా చేస్తున్నటువంటి నరం ఏదైతే ఉందో అది మూసుకుపోయింది, మాంసాహారం ఎక్కువ తిన్నావేమో, కొవ్వు పెరిగిపోయి అది హార్ట్కి కావలసినంత రక్తాన్ని పంపింగ్ చేయలేకపోతుంది, ఏ క్షణమైనా నువ్వు గుండాకి చనిపోవచ్చు, ఏ క్షణమైనా, ఏ రోజు కూడా కాదు, ఏ క్షణమైనా స్టిల్ ఎప్పటి నుంచి చనిపోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అప్పటికే నాకు పరిచయం ఉన్నటువంటి మా ప్రాంతంలో డివి కృష్ణారెడ్డి గారు మీకు అందరికీ తెలుసు, పత్రిజన్ పిరమిడ్ వ్యవస్థాపకులు, నిర్వాహకులు. ఆయన అప్పటికే నాకు చాలాసార్లు చెప్తున్నారు, ధ్యానం చెయ్యి, నీ ఆరోగ్యం బాగుంటుంది, నీ భౌతిక జీవితం బాగుంటుంది, ధ్యానం చెయ్యి అని చెప్పి చెబుతున్నప్పటికి కూడా నేను అప్పటికే హేతువాద భావజాలంతో ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి నాకు అవేవి రుచించలేదు. కాదు చెప్పే కాదని దాటవేయడమే కాకుండా తిరిగి కామెంట్ చేసేవాడిని, పిచ్చోళ్ళారా మీరు, మీకేమైనా బుర్రా బుద్ధి ఉందా లేదా, అవయవాలు పాడైపోతే అవయవాలు మార్చి కొత్త అవయవాలు క్రియేట్ ఏర్పాటు చేస్తున్నటువంటి టెక్నాలజీ పెరిగినటువంటి శాస్త్రీయ సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందినటువంటి ఈ భారతదేశంలో మీరు ఇంకా మూఢత్వాన్ని, అజ్ఞానాన్ని ప్రజల్లో జొప్పిస్తున్నారు. మీరు కళ్ళు మూసుకుని కూర్చుంటే ఏం జరుగుద్దని చెప్పి ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడాను ఒక రెండు సంవత్సరాల వరకు. తర్వాత ఎప్పుడైతే నాకు ఈ హార్ట్ ప్రాబ్లం వచ్చిందని డాక్టర్ ఏ క్షణమైనా చనిపోతామని చెప్పాడు, బ్రతుకు మీద ఆశ పుట్టింది, బ్రతకాలన్నటువంటి కోరిక పుట్టింది. దాంతో ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ ధ్యానం ఎలా చేయాలో నాకు ఒకసారి చెప్పండి, ఆరోగ్య సమస్యలు బాగుపడతాయి అన్నారు కదా, నేను ఇప్పుడు తీవ్రమైనటువంటి అనారోగ్యంలో ఉన్నాను, ఏ క్షణం ఉంటానో తెలియనటువంటి స్థితిలో నేను ఉన్నాను, నాకు ఆ ధ్యానం చేసే ప్రక్రియను నాకు నేర్పండి అని చెప్పి అడగటం జరిగింది. ఇది రెండు వేల పదిహేడు. ఆ రోజు ఆయన ఒక పది నిమిషాలు నన్ను కూర్చోబెట్టి ఈ ధ్యాన సాధన ఎలా చేయాలనేది నేర్పడం జరిగింది. ఆ నేర్పిన తర్వాత నలభై ఒక్క రోజు ప్రతిరోజు కూడా ఇలాగే రోజుకు ఒక గంటకు తగ్గకుండా ఉదయము సాయంత్రము వీలైతే మధ్యాహ్నం కూడా ఖాళీ ఉంటే ధ్యాన సాధన చేయమని చెప్పడం జరిగింది. సరే చూద్దామని చెప్పి నాకైతే పూర్తిగా విశ్వాసం లేదు, కానీ ప్రాణం మీద ఆశ, బతుకు మీద తీపి కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే ఐదింటికి లేచి గంట కూర్చొని ధ్యానం చేయటం జరిగింది. ఈలోపు చేస్తున్నప్పుడే మా ఆవిడ తీవ్రమైనటువంటి ఆర్థిక పరిస్థితి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు. మనం చిన్న పల్లెటూరులో ఒక చిన్న టిఫిన్ కొట్టు రోజుకు ఆరు వందలు ఏడు వందలు టిఫిన్ అమ్మితే వచ్చి అమ్మేది ఆరు వందలు ఏడు వందలు, దాని మీద వచ్చే లాభం ఎంత ఉంటుందో మీకు మీరు గమనించవచ్చు. అంత చిన్న ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను అలా కూర్చొని నేను ధ్యానం చేస్తుంటే మా ఆవిడ టిఫిన్ కొట్టుకి టిఫిన్ రెడీ చేస్తూ ఇందుకు ఇలా కూర్చుంటాడని చెప్పి నన్ను లేపుతుంటే, వద్దు నువ్వు కూర్చుని ఈ ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పేవాడిని. దానికి సర్వైకల్ స్పాండిలైటిస్ ఉండేది. అప్పటికి విజయనగరంలో అందరు స్పెషలిస్ట్ని కూడా చూపించడం జరిగింది, ఎక్కడా కూడా తగ్గలేదు. ఒక బెల్ట్ ఇచ్చి మెడకు బెల్ట్ పెట్టుకొని మరి కూర్చోమని చెప్పారు డాక్టర్లు. ఆ బెల్ట్ పెట్టుకొని పాపం చాలా తీవ్రమైనటువంటి బాధను భరిస్తూ ఉండేది. అయితే అప్పుడు ఆమె ఏమనుకుందంటే, నీకంటే మరి ఎలాగో కూర్చుంటాను, నేను ఆగిపోతే టిఫిన్ కొట్టి ఎవడు చేసేవాడు ఎవడు లేడు కదా, నేను చేస్తానని చెప్పి ఆవిడ కొట్టు చేసుకుంటూ ఉండేది. నేను ప్రతిరోజు కూడా ఖాళీ ఉన్న ప్రతి గంట కూడా గంట గంట కూర్చొని ధ్యానం చేసిన తర్వాత నలభై ఒక్క రోజు అయిన తర్వాత అంతవరకు ట్యాబ్లెట్స్ వాడుతూ ధ్యానం చేసేవాడిని. ఆ మందులు ఆపి చూద్దాం, నలభై ఒక్క రోజు ఈ ధ్యాన సాధన చేస్తే తగ్గుతుందని చెప్పి కృష్ణారెడ్డి గారు చెప్పారు కాబట్టి చూద్దామని చెప్పి రెండు వేల పదిహేడులో ఆ మందులు ఆపడం జరిగింది. స్టిల్ ఈ రోజు వరకు కూడా ఏ మెడిసిన్తో కానీ ఏ ట్యాబ్లెట్తో కానీ ఎటువంటి ఆ రోజు ఏ శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందిందని చెప్పి టెక్నాలజీ ఇంత అభివృద్ధి చెందినట్టు చెందిందని చెప్పుకుంటూ ఆ టెస్టులు రిపోర్ట్లు ఏ డాక్టర్లు అయితే ఇచ్చారో ఏ క్షణం చనిపోతావో తెలియదని చెప్పినటువంటి ఇచ్చిన డాక్టర్ల తాలూకు రిపోర్ట్లన్నీ పక్కన పెట్టి వాటిని అన్నింటినీ తిరగదోడినటువంటి ఏకైక సత్తా ఉన్నటువంటి ఈ భూమి మీద ఉన్నటువంటి ఏకైక ప్రక్రియ ఏంటంటే కేవలం ధ్యానం, శ్వాస మీద ధ్యాస మాత్రమే అని చెప్పి నేను అర్థం చేసుకోగలిగాను. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై తొమ్మిది విజయనగరం పత్రిజీ గారు రావడం జరిగింది. ఆ రోజు మొట్టమొదటిసారిగా ప్రత్యక్షంగా పత్రిజీ గారిని కలిసే అవకాశం నాకు దొరికింది. అంతవరకు వీడియోల్లో లేకపోతే యూట్యూబ్లోనో లేకపోతే పుస్తకాల మీద ఆయన ఫోటోను చూసేవాడిని తప్పించి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై తొమ్మిదిని పత్రిజీ గారు వచ్చేటప్పుడు ఆయన మొట్టమొదటిసారి కలిసేటప్పుడు పరిచయం సెకండ్ ఇస్తే ఆయన నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి చెప్పు అన్నారు. ఇలాగ ఆరోగ్యం బాగులేక ఇలా ధ్యానంలోకి వచ్చాను సార్ అని చెప్పాను. ఇంకా చెప్పు అన్నారు. పక్కనే మా మిస్సెస్ ఉంటే ఆవిడని పరిచయం చేసి తనకు కూడా సర్వైకల్ స్పాండిలైటిస్ ఉండేది, ఈ ధ్యానంలోకి వచ్చాక పోగొట్టుకున్నాం సార్ ఇద్దరు అని చెప్పి అన్నాం. ఇంకా చెప్పండి అన్నారు. ఇంక చెప్పడానికి ఏం లేక వెర్రిముఖం వేసేలాగా చూసి నవ్వితే ఆయన మా మిస్సెస్ ఒక చెయ్యి నా చెయ్యి అలా పట్టుకుని ఊపుతున్న ఆయన మా మా ఆవిడ చెయ్యి విడిచిపెట్టి నన్ను ఇలా భుజం మీద గుద్ది, ఒకానొక జన్మలో డెబ్బై సంవత్సరాలు హిమాలయాల్లో ధ్యానం చేసావయ్యా నువ్వు, ఆ ధ్యానం తాలూకా ఫలితాలు ఎలా ఉంటాయో నేర్పడానికి ఈ భూమి మీదకి నువ్వు ఈసారి వచ్చావు, కాబట్టి ఆ పని చేయి నీ జీవితం బాగుంటుందని చెప్పి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ఆయన నా జీవిత ప్రణాళికను నాకు తెలియజేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నవంబర్ నాలుగో తారీఖు నుంచి, అంటే ఈ నాలుగైదు రోజులు ప్రణాళిక రచించుకొని నవంబర్ నాలుగో తారీఖు నుంచి ధ్యాన ప్రచారం చేయడం మొదలుపెట్టాను. ఆ రోజు ఏదైతే ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి నా భౌతిక జీవితాన్ని ఈ రోజు ఆనందమయం చేసుకొని అద్భుతంగా నా కూతురి పెళ్లి అంగరంగ వైభవంగా కూతురి పెళ్లి చేసుకోగలిగాను. ఈ రోజు ఇక్కడికి రావడం కూడా ఒక కారు కొనుక్కున్న కారులో కూడా రావడం జరిగింది. అంటే కేవలం ఆరు వందల రూపాయలు అమ్మితే వచ్చే లాభంతో ధ్యానానికి ముందున్నటువంటి నా జీవితం, అంటే ఇది భౌతిక జీవితం, దీనికోసం మన భూమి మీదకి రాలేదనుకోండి, ఇది భౌతిక జీవితంలో జరిగినటువంటి మార్పులు.
తర్వాత ఆధ్యాత్మికంగా చూస్తే ఇందాకే నేను చెప్పాను, హేతువాద భావజాలాన్ని ప్రజల్లో చొప్పించేటటువంటి వ్యక్తిని ఒకప్పుడు నేను. ఈ రోజు ఆ రెండు వేల పంతొమ్మిది నవంబరు నాలుగో తారీఖున ప్రారంభించినటువంటి నా ధ్యాన ప్రచారం ఈరోజు సుమారుగా ఆంధ్ర, తెలంగాణ అన్ని జిల్లాల్లో, మాక్సిమం జిల్లాల్లో నా ధ్యాన ప్రచారం చేయడం జరిగింది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు వరకు కూడా ఎక్కడ క్లాస్ చెప్పినా కూడా చెప్తున్నాను. ఈ మధ్య కాలంలో రాయగడ ఒరిస్సా ప్రాంతంలోకి వెళ్ళి కూడా ఒక మూడు నాలుగు రోజులు ఆ ప్రాంతంలో ఉండిపోయి నేను ధ్యాన ప్రచారం అంటూ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా స్టిల్ ఇవా ఇవాళ వరకు కూడా నా ఏకైక వృత్తి ఏదైతే ఉందో ధ్యాన ప్రచారమే నా మొదటి వృత్తి. రెండోది జీవనోపాధి కోసం ధ్యాన ప్రచారానికి సంబంధించినటువంటి నా క్లాసులు కానీ ఏవి లేనప్పుడు మాత్రమే నా జీవనోపాధికి కావాల్సినటువంటి ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇప్పుడు కూడా మీకు కూడా ఇక్కడ కూడా చెప్తున్నాను, నా ఫోన్ నెంబర్ ఇస్తాను, ఎవరికైనా నా ధ్యానం క్లాస్ కావాలనుకుంటే తప్పకుండా నాకు ఫోన్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను వచ్చి మీకు నాకు తెలిసినటువంటి, నేను ఇందులోకి వచ్చిన తర్వాత నేను తెలుసుకున్నటువంటి ధ్యానాన్ని, నా నాకు వచ్చినటువంటి ధ్యాన అనుభవాలను కూడా మీకు అందరికీ తెలియచేసి నేను నా ధ్యాన ప్రచారాన్ని కొనసాగించడం కోసం నేను సిద్ధంగా ఉన్నాను. మీరు ఎవరైనా ఫోన్ నెంబర్ రాసుకుంటే రాసుకోవచ్చు, eight zero seven four three one triple eight seven. నా పేరు ప్రకాష్ అండి. కాబట్టి ఇది నా భౌతిక జీవితంలో జరిగినటువంటి మార్పు అయితే, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని నాకంటే నాకు అనిపిస్తుంది జీవితంలో సగభాగాన్ని ఏమీ తెలియనటువంటి అనాగరికంగా అజ్ఞానంతో గడిపాను. ఉన్న జీవితాన్ని వేగవంతంగా ఏ పని మీద అయితే ఈ భూమి మీదకి వచ్చామో ఆ పని పూర్తి చేసుకోవడం కోసం తొందరగా చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఎక్కడ ఎవరు ఏ టైం పిలిచినా కూడా ఒక్క మనిషి కూర్చున్నా కూడా ధ్యానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఆధ్యాత్మికంగా కూడా ఆ సత్యాన్ని తెలుసుకునేలా ప్రయత్నం చేస్తున్న క్రమంలో అనేక పుస్తకాలు చదువుతుంటే ఎంతో మంది యోగులు, ఋషులు వాళ్ళ తాలూకు జ్ఞాన అనుభవాలు, ఆ మనకి మాస్టర్స్ ఇచ్చినటువంటి ఆ జ్ఞానాన్ని ఇవన్నీ చదువుతుంటే ఈ భూమి మీదకి మనం ఎందుకు వచ్చాం, ఇది కాదు అసలు జీవితం, ఏ ఇది ఏదైతే మనం అనుకుంటున్నాం ఇది మన జీవితం కాదు, ఇది కాదు మనం వచ్చేది. ప్రపంచం ప్రపంచం చూ విశ్వం చూసుకుంటే అనేక గోళాలు ఈరోజు అనేకమైనటువంటి ముందుకు పోతున్నటువంటి తరుణంలో కేవలం ఈ భూగోళం మాత్రమే, ఈ భూమి మాత్రమే వెనకబడి ఉంది ఆధ్యాత్మికంగా ఈరోజు. దీనికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఈరోజు ఎవరైతే అద్భుతమైనటువంటి మార్పులు భూమి మీద జరగబోతున్నాయి, ఇవాళ ఎవరైతే రెండు వేల పంతొమ్మిది తర్వాత పంతొమ్మిది వందల తొంభై తర్వాత ఇప్పుడు జీవించున్నామో ఒక అద్భుతమైనటువంటి భూమి మీద జరగబోతున్నటువంటి మార్పును చూడడానికి మనందరం సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇంతవరకు ఈ భూమి మీద జన్మ తీసుకున్నటువంటి కోట్ల సంవత్సరాల నుంచి కూడా జన్మ తీసుకున్నటువంటి ఎవరూ కూడా చూడనటువంటి అద్భుతమైనటువంటి మార్పు పంతొమ్మిది వందల తొంభై తర్వాత ఇప్పుడు జరుగుతున్నటువంటి మార్పు. థర్డ్ డైమెన్షన్ నుంచి ఫిఫ్త్ డైమెన్షన్ భూమి ఎక్స్టెన్షన్ అవుతుంది, యుగ మార్పిడి జరుగుతుంది. యుగ మార్పిడిని చూసేటటువంటి వ్యక్తులు ఇప్పుడు చరిత్రలో ఎక్కడా లేరు, ఒక ఈ రోజు జీవించున్నటువంటి మనమే. కాబట్టి మనం ఆ జీవించి ఉన్నది అది చూడడానికి కాదు, యుగ మార్పిడికి తోడ్పడడానికి, దానికి కావలసినటువంటి మనం ఏం చేయాలో ఎంత చేయాలో చేయడానికి అందరికీ మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. దానికి అనేకమైనటువంటి మాస్టర్స్ క్లాసులు చెప్తున్నారు. ఇది సమయం కాదు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.